మరి మిగిలిన కులాలు వెనుకబడ్డాయని చెప్పింది కదా అంటే రిజర్వేషన్ పాలాలు ఏకపక్షంగా ఒక వర్గమే పొందిందని మేము పుట్టకముందే సాక్ష్యం ఎస్సీ వర్గీకరణ కోసం తొంభై నాలుగులో ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత తొంభై ఆరు నాటికే గౌరవ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణను అధ్యయనం చేయడానికి డిమాండ్ అధ్యయనం చేయడానికి జస్టిస్ రామ్ చంద్రరాజ్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది జస్టిస్ రామ్ చంద్రరాజ్ కమిషన్ కూడా దళితుల మధ్యలో అసమానతలు ఉన్నాయి వాళ్ళు ఒక ఒక సాంఘిక సమూహం అని చెప్పడానికి వీలు లేదు అదే సమయం రిజర్వేషన్ల ఫలాలు అందరికీ దక్కట్లేదు దీనివల్ల మాదిగలు రెల్లి ఇతర కులాలకు సంబంధించిన వాళ్ళు వెనుకబడిపోయిందని లెక్కలు చెప్పేసింది వర్గీకరణ జరగాలని చెప్పేసింది జస్టిస్ ఉషామేర కమిషన్ గౌరవ ప్రధానమంత్రి మొన్న చనిపోయిన పెద్దలు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఉండబడే ప్రభుత్వం కూడా ఉషా మేర కమిషన్ వేసింది కమిషన్ రిపోర్ట్ కూడా చెప్పింది వర్గీకరణ జరిగినప్పుడే అందరికి న్యాయం జరిగే అవకాశం కనిపించింది వర్గీకరణ లేకపోతే మాలలే రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నారని చెప్పేసింది ఈ విధంగా ఏ కమిషన్ రిపోర్ట్ వచ్చినా కూడా వర్గీకరణ జరగాలని కోరుకుంది కర్ణాటకలో వేసిన సదాశివన్ కమిషన్ అక్కడ అట్లనే కోరుకున్నది దళితుల మధ్యలో సాంఘిక సమానత్వం లేదు రిజర్వేషన్ ఫలాలు అందరూ అందరికి దక్కట్లేదని అదే సమయంలో తమిళనాడులో వేసిన జస్టిస్ జనార్దన్ కమిషన్ అదే చెప్పేసింది వర్గీకరణ జరగాలని అంతకు ముందు ప్రభుత్వం నియమించిన లాహూజీ సాల్వే కమిటీ వర్గీకరణ జరగాలని చెప్పేసింది ఉత్తరప్రదేశ్ లో వేసిన హుకుంసింగ్ కమిషన్ వర్గీకరణ జరగాలని చెప్పింది పంజాబ్లో వేసిన పూర్ణం సింగ్ కమిషన్ వర్గీకరణ జరగాలని చెప్పింది నిన్నగాక మొన్న హర్యానా ప్రభుత్వం వేసిన ఎస్సీ కమిషన్ కూడా వర్గీకరణ జరగాలని చెప్పింది అంటే దళితుల సాంఘిక స్థితిగతులు ఒకే తిరగలేవు సమాజంలో వాళ్ళ ఊర్లలో లేవు అని సాక్ష్యం చెప్పింది ఒకటి కాదు ఈ బూటకు ఐక్యత మాకు అవసరం లేదు ఈ బూటకు ఐక్యత రుద్ది మా అవకాశాలు తోసుకుంటే మేము అంగీకరించలేదు మాకు వాళ్ళ కపట ప్రేమ వద్దు నిజమైన ప్రేమ మాకు కావాలంటే వర్గీకరణ అంగీకరించాలి నిజంగా దళితుల ఐక్యతను వాళ్ళు కోరుకుంటే దళితుల ఐక్యతను కోరుకుంటే మాదిగల వాటర్ మాదిగలికి ఇచ్చడానికి ఒప్పుకోవాలి రెల్లీల వాటర్ రెల్లీలకు రావడానికి అంగీకరించాలి ఇవాళ మాల మాదిగలు మాది మాదిగల గురించే కాదు అదే సమయంలో నేను రెల్లి వాళ్ళ గురించే కాదు ఇప్పుడు నా సోదర సామాజిక వర్గం ఇప్పుడు నాకు కలిసింది ఇప్పుడు మీ ముందుకు వచ్చిపోయినట్టుగా ఉన్నది మాల దాసరి మాల దాసరి పేరే మాల దాసరి పేరే మాల దాసరి మాల దాసరికి సంబంధించిన తమ్ముడు వచ్చి అన్నా మేము ఈ పూటకు ఐక్యత కింద ఉండమన్నా మా వాట మాకు రావడానికి సహకరించన్నా అని చెప్పి మా వాట మాకు రావడానికి సహకరించని చెప్పి మాల దాసరి పేరుతో మాలలో దాసరి అంటే మాలలో వృత్తి చేసే కులం అని చెప్పబడుతున్న కులం ఇక్కడ మాలపల్లెలోనే ఉంటారు మాలపల్లెలోనే ఉంటారు మాల మాల వాళ్లకు పెళ్లి చేసే కాడ పూజలు చేసే కాడ వృత్తి చేస్తారు వాళ్ళు ఏమంటుండ్రు మేము మాలలతో కలిసి ఉండము మమ్మల్ని సమానంగా చూడరు వాళ్ళు మా వాట మాకు కావాలంటుండ్రు ఒక మాలపల్లెలో ఉండబడే మాలదాసర్లే దాసరులే కోరుకుంటూ అన్న మీ సహకారం కావాలి మాకు ఏబిసిడీ గ్రూప్లో డి గ్రూప్లో చేర్చడానికి మీ సాయం కావాలని అడుగుతుంటే రెండు మాల మాదిగ పల్లెల్లో ఐక్యత లేదు సాంఘిక సమానత్వం లేదు ఇచ్చిపుచ్చుకోవడానికి లేవు కేవలం దోసుకోవడానికి మాత్రమే ఐక్యత గురించి వాళ్ళు మాట్లాడుతుండ్రు అదే సమయంలో మా రెడ్డికి సంబంధించిన ప్రజలు ఉన్నారు ప్రధానంగా ఉత్తరాంధ్ర బేస్ నుంచి మొదలుకుంటే విజయవాడ గుంటూరు వరకు కూడా మా ప్రజలు ఉన్నారు ఎస్సీ వర్గీకరణ జరగని కాలంలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండేది కాదు విద్యా అవకాశాలు వచ్చేది ఉండేది కాదు గతంలో రామ్ చంద్రరాజు కమిషన్ పడ్డప్పుడు వర్గీకరణ జరిగినప్పుడు మాత్రమే ఎంతో కొంత మా రెల్లి ప్రజలకు కొంత న్యాయం జరిగింది మా రెల్లి ప్రజలు కూడా దాదాపు పన్నెండుకు సంబంధించిన కులాలుగా వాళ్ళు రెల్లి రెల్లి ప్రజలు పాకి ప్రజలు పైడి ప్రజలు అక్కడ ఉన్నారు వాళ్ళు కూడా వర్గీకరణ కోరుకుంటున్నారు ఒక్క మాట చెప్పాలంటే నిన్నటి వరకు రిజర్వేషన్ పొలాలను ఏకపక్షంగా దోసుకున్న మాల సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు తప్ప మాలలు ఇప్పటికీ ఉప కులాలుగా చెప్ప ఇతర కులాలుగా మాలలు కనుబంధ కులాలుగా చెప్పబడ్డ కులాలు కూడా మేము మాలలతో కలిసి ఉండం మా వాట మాకు రావాలంటుండ్రు మాలామాదిగలు కలిసే లేనప్పుడు మాదిగల వాట మాదిగలకు రావాలంటుండ్రు మాలా మాదిగలు రెల్లి ప్రజలతో ఎప్పుడు సంబంధాలు పెట్టుకున్నారు మాలా మాదిగలు కలిసి మాదిగలకు రెల్లి ప్రజలతో ఎప్పుడు సంబంధాలు పెట్టుకున్నారు లేదు మరి వాళ్ళ వాట వాళ్ళు పొందాలి కదా ఐక్యత ముసుగులో మా అవకాశాలు దోసుకుంటామంటే మేము అంగీకరించే ప్రసక్తే లేదు ఈ బూటకు ఐక్యతను మేము అంగీకరించాం అన్యాయం జరిగింది వాస్తవం కాబట్టి వర్గీకరణ మేము కోరుకుంటున్నాం ఆ వర్గీకరణ త్వరగా జరిగే విధంగా సహకరించాలని చెప్పి త్వరగా రిపోర్ట్ వచ్చే విధంగా సహకరించాలని చెప్పి గౌరవ కమిషన్ చైర్మన్ గారిని కోరాం ఇకపోతే రెండు లోపాలు కూడా ఎత్తు చూపాం అవసరం కొంత టైం తీసుకోమని చెప్పాం నిన్నటి వరకు ఒక పల్లెకు పల్లె అరవై డెబ్బై ఏళ్ళుగా ఎస్సీ మాదిగలు హిందూ మాదిగల కిందనే ఉంటారు ఎస్సీ మాదిగలు హిందూ మాదిగల కిందనే ఉంటారు వాళ్ళకి చిన్నపాటి ఉద్యోగులు వచ్చినా చదువుకున్నడానికి స్కాలర్షిప్ వచ్చినా మాది ఉంటారు కానీ అకస్మాత్తుగా వాళ్ళందరూ క్రైస్తవ మాదిగలు అయిపోయారు అంటే మాదిగల సంఖ్యను తగ్గించడానికి మాదిగల సంఖ్యను తగ్గించడానికి సచివాలయం పరిధిలో రాష్ట్ర ఇక్కడ పరిధిలో ఒక కుట్ర జరుగుతున్నట్టు కనిపిస్తున్నాయి ఎగ్జాంపుల్ ఇంకొక కోణం మా ఇంటి పేరు మంద ఇక్కడ మందకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మంద ఇంటి పేరుతో మాదిగలు ఉన్నారు వాళ్ళు మాదిగ సర్టిఫికేట్ కింద ఉంటారు చాలా ఊర్లలో వాళ్ళ వాళ్ళను ఎస్సీ మాల కింద పేర్లతో సహా మాల కింద పెడుతున్నారు చాలా గ్రామాల్లో మావిగల సంబంధించిన పేర్లను కూడా మాలల కింద తీసుకొచ్చారు అంటే ఇక్కడ రెండు కుట్రలు జరుగుతున్నాయి మమ్మలను మా జనాభాను సంఖ్య సంఖ్యను తగ్గించడానికి ఒక కుట్ర జరుగుతుంది దీన్ని సరి చేసే విధంగా వారం పది రోజులు అదనం టైం తీసుకున్నా మంచిదే గానీ దీన్ని సరి చేసినాకనే వర్గీకరణకు సంబంధించిన న్యాయబద్ధమైన రిపోర్టును అందించాలని చెప్పి మేము కమిషన్ చైర్మన్ గారిని కోలవడం జరిగింది మళ్ళా చెప్తున్నాం ఐక్యత బూటకం మాకు అన్యాయం జరిగింది వాస్తవం మావిగలికే కాదు రెల్లి వాళ్ళకు జరిగింది రెల్లి వాళ్ళకే కాదు మా దాసరి మాల దాసరికి జరిగింది జరిగిందని చెప్పి రోడ్డు రోడ్డు మీదకి వచ్చారు అంటే ఐక్యత ఎంత బూటకమో అన్యాయం జరిగింది ఎంత వాస్తవమో ఇది సాక్ష్యం కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా కమిషన్ నివేదిక త్వరగా వచ్చే విధంగా చూడాలని చెప్పి గౌరవ పెద్దలకు విజ్ఞప్తి చేసి వచ్చాం అంతకే ఎలక్ మిత్రుల ఉద్యోగం అవసరం ఇప్పుడే ఒక ఐదు పది నిమిషాల ముందే పెద్దలు ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొనసాగుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత ఎస్సీ వర్గీకరణ మీద నియమించబడ్డ ఏక సభ్య కమిషన్కు చైర్మన్గా నియమించబడ్డ గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా గారిని కలిసి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఆవశ్యకత మీద ఒక వినతి పత్రం మాదిగలందరి పక్షానే కాకుండా మాదిలతో పాటు రిజర్వేషన్ల ఫలాలు పొందని దళిత కులాలందరి పక్షాన ఎంఆర్పిఎస్ ఒక వినతి పత్రం ఇచ్చింది వినతి పత్రానికి ఆధారంగా కమిషన్ నివేదికలు కోర్టులలో సుప్రీంకోర్టు జడ్జీల తీర్పులు డాక్టర్ బాబా అంబేద్కర్ అభిప్రాయాలు సమాజంలో ఉండబడి అన్ని వర్గాల మేధావుల అభిప్రాయాలన్నింటినీ సాక్ష్యాలుగా ఆయనకు అందించడం జరిగింది ప్రధానంగా మేము గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా గారికి ప్రధానంగా రెండు మూడు కోణాల్లో మేము విజ్ఞప్తి చేశాం యాభై తొమ్మిది షెడ్యూల్ కులాల్లో ఉన్న ఒకే కులమైన మా మాల సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళ జనాభా కంటే మించి రిజర్వేషన్ ఫలాలు అన్ని రంగాల్లో పొందుతున్నారు మాదిగలతో పాటు మిగిలిన కులాలు వాళ్ళ జనాభా పరంగా రిజర్వేషన్ ఫలాలు పొందలేకపోవడం వల్ల వెనుకబడిపోయారు షెడ్యూల్ కులాల్లో ఉండబడే రిజర్వేషన్లను ప్రతి కులానికి న్యాయం జరిగే విధంగా వర్గీకరణ చేయండి అని ముందుగా మేము కోరాం అదే సమయంలో ఇక్కడ రిజర్వేషన్ ఫలాలు ఏకపక్షంగా వాళ్ళ జనాభా కంటే మించి పొందిన మాల సామాజిక వర్గం సంబంధించిన సంఘాలు కొంతమంది ఆ సామాజిక వర్గంలో ఉండబడే స్వార్థపర మేధావి వర్గం ఒక అభిప్రాయాన్ని సమాజంలోకి తీసుకెళ్ళింది దళితులందరూ ఒకటే వాళ్ళను చీల్చే వాళ్ళను వర్గీకరించే అధికారం ఎవరికీ లేదు అని ఆ మాట బూటకమైంది వాళ్ళ మాటల నుండి వచ్చే ఐక్యత పూటకమైంది డాక్టర్ బాబా అంబేద్కరే చెప్పాడు సమాజం దృష్టిలో వివక్షత గురవుతున్న వాళ్ళందరినీ నేను కులాలుగా చేర్చిన మాట నిజమే కానీ సమాజం దృష్టిలో కులాలుగా పిలువబడ్డ వాళ్ళందరినీ ఎస్సీ లిస్టులో చేర్చిన మాట నిజమే కానీ దళితులు అనబడుతున్న ఏ రెండు కులాల మధ్యలో కూడా సాంఘిక సమానత్వం లేదు ఏ రెండు కులాల మధ్యలో ఇచ్చి పిచ్చుకునే వ్యవహారాలు లేవు కంచం పొత్తు మంచం పొత్తు లేదు అని చెప్పి డాక్టర్ బాబా అంబేద్కర్ చెప్పాడు ప్రతిరోజు డాక్టర్ బాబా అంబేద్కర్ గురించి గొప్పగా మాట్లాడే ఈ మాల నేతలకు డాక్టర్ బాబా అంబేద్కర్ మాట్లాడిన మాటలు ఇంతవరకు అర్థం కాకుండా పోయినాయా అర్థమై కూడా దాన్ని దాసే ప్రయత్నం చేస్తున్నారా రెండో విషయం చెప్తున్నా నేను దళితుల ఐక్యత గురించి మాట్లాడే ఈ మాల మేధావి వర్గం స్వార్థపరులు ఏ మాల మాదిగ పల్లెలోనైనా మంచం పొత్తు అంటే పెండ్లి సంబంధాలు చూసుకోగలుగుతున్నారా ఎక్కడనన్నా ఏ రెండు పల్లెల మధ్యనన్నా వివాహ సంబంధాలు కొనసాగుతాయా ఒక పదివేలకు సమయం గ్రామ పంచాయతీలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నా దేశంలో రాష్ట్రంలో తెలంగాణలో ఉన్నా ఏ రెండు పల్లెల మధ్యలో ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు లేనప్పుడు వాళ్ళు చెప్పే ఐక్యత అనేది బూటకం కాదా డాక్టర్ బాబు అంబేద్కర్ నిచ్చెన మెట్ల వ్యవస్థతో పోల్చాడు కుల వ్యవస్థను రెండు కులాల మధ్యలో సాంఘిక సమానతో లేదని చెప్పాడు అది దళితుల్లో కూడా లేదని కూడా చెప్పాడు దళితుల్లో లేదని ఆయనే చెప్తే దళితుల మధ్యలో ఐక్యత లేదు అని చెప్పి కూడా లేదని చెప్పి రెండు పల్లెలు సాక్ష్యం నిలబడితే కేవలం రిజర్వేషన్ పొలాలు దోసుకోవడం కోసం మాత్రమే వీళ్ళు ఐక్యత అనే జపం మాట్లాడుతున్నారు తప్ప న్యాయం అయిన ఆదన వాళ్ళ దగ్గర లేదని చెప్పి మేము చెప్పడం జరిగింది నంబర్ వన్ రెండోది డాక్టర్ బాబా అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ పాలాలు దళితుల్లో ఉండబడే అన్ని కులాలకు వాళ్ళ వాళ్ళ జనాభా దామాష్ ప్రకటన దక్కలేదనే విషయం మేము వినతిపత్రం ఇచ్చిన అంశాల్లో ప్రధానమైంది మేము మాట్లాడే మేము ఇచ్చిన వినతిపత్రం మేము సొంతంగా రాసుకున్న అభిప్రాయం కాదు కమిటీల నివేదికలు కమిషన్ల నివేదికలు మాలాంటి వాళ్ళం తొంభై నాలుగులో ఎంఆర్పీఎస్ ఉద్యమం మొదలు పెట్టాము ముప్పై ఏళ్ళ క్రితం కానీ మాలాంటి వాళ్ళం పుట్టకముందే అరవై ఐదులో గౌరవ ప్రధానమంత్రిగా లాల్ బహదూర్ శాస్త్రి ఉన్న కాలంలోనే లోకూర్ కమిటీ పడితే ఆ కమిటీ తేల్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో షెడ్యూల్ కులాల్లో ఒక మాల వర్గమే తమ జనాభా కంటే మించి అవకాశాలు పొందింది